Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా నూతన సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం 30-3-2025 నుంచి 2026 మార్చ్ ఎండింగ్ వరకు ఈ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయి? ఈ సంవత్సర ఫలితాల్లో ప్రత్యేకంగా ప్రధానంగా శని సంచారం, గురు సంచారం, రాహు సంచారాన్ని బట్టి మీనరాశి వారికి ప్రత్యేక ఫలితాలు చెప్పడం జరుగుతున్నది. మరి ప్రస్తుత పరిస్థితులలో మీనరాశి వారికి, ఈ మీనరాశి వారు ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి మీనరాశి వారు భయపడుతూ ఉన్నారు. మాకు శని పడుతున్నది, శని పడుతున్నది, శని పడుతున్నది అని చెప్పి. కానీ శని పట్టినా మంచి పనే చేస్తాడు. శని గురించి భయపడవలసినటువంటి అవసరం లేదు, ఏ గ్రహం నుంచి కూడా భయపడవలసిన అవసరం లేదు. కానీ వారు చేసే పనులు, వారు ఇచ్చేటువంటి ఆలోచనలు ఎలాంటివో చూసుకొని, మన ఆలోచనలు ఏంటో చూసుకొని, మరి దాని గురించినటువంటి కొంత ఏదైనా రెమెడీ చేసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ప్రతి రాశి వారికి ఉంది. ప్రత్యేకించి మీనరాశి వారికి కూడా ఉంది. మీనరాశి వారికి మొన్నటి వరకు 12వ స్థానంలో శని, అంటే ఏలినాడు శని. మనం ఆల్రెడీ ఒక సమస్యల వలయంలో, ఒక సమస్యలు ఉన్నటువంటి దారిలో, క్లిష్టమైనటువంటి దారిలో దాదాపుగా మనం 2.5 సంవత్సరాలు వచ్చేసాం. ఇంకో 5 సంవత్సరాలు ప్రయాణం చేసేది ఉంది. ఇప్పుడు జన్మానికి వచ్చాడు శని. జన్మ శని సామాన్యంగా ఇప్పుడు ఈ సంవత్సర ఫలితాల్లో జన్మశని మీనరాశి వారికి తేజోహాని, మతిభ్రంశో, మనఃపీడ, భయం తథా, తనకు తానుగా న్యూనతాభావంతో తను తానే డిఫామ్ చేసుకున్నటువంటి పరిస్థితులు, ఎదుటివారి వ్యక్తిత్వం ముందు నా వ్యక్తిత్వం ఏమి లేదు, నేనేదో తప్పు చేశానన్నట్టుగా చూసుకునేటువంటి పరిస్థితి, అంటే స్థిరంగా ఎదిరించలేనటువంటి స్థితి, దైన్య స్థితి వస్తున్నది. తర్వాత తన ఆలోచనలే తనకు ఒక్కొక్కసారి నచ్చకపోవచ్చు, ఇంపుగాలు ఉండకపోవచ్చు. రాత్రంతా ఆలోచన చేస్తారండి, పొద్దున్నే ఏం చేసేది ఉండదు, నిర్వీర్యం అయిపోతారు. ఏం లాభం, రాత్రంతా ఆలోచించడం ఏంటి, పొద్దున్నే చేయకపోవడం ఏంటి? అంటే తాను చేసే పని తాను చిత్తభ్రంశంలో ఉంటారు. మనస్సులో ఏదో ఒక తెలియని భయం, కారణం ఉండి భయం, కారణం లేక భయం, అలాంటి అన్నీ అలాంటి ఆవాహనతో వీళ్ళు కొద్దిగా ఫ్లక్చువేట్ అవుతుంటారు మీనరాశి వాళ్ళు. తర్వాత రోగార్తి, ఏదైనా రోగాలు, ప్రారంభమైన రోగాలు కావచ్చు, కొత్తగా రోగాలు ఏర్పడడానికి కూడా శరీర దారుఢ్యం మీద కూడా కొంత అది ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యం వ్యసనం. ఏదన్నా కొత్త అలవాటు నేర్చుకున్నారంటే జీవితాంతం ఉండిపోతుంది. కాబట్టి అలాంటి వ్యసనాలకు జోలకు, మీకు నచ్చని పని, నచ్చని వ్యసనం ఏది కూడా మీరు దరిదానీయకండి. ఒకవేళ వస్తే మీలో చాలా దౌర్భాగ్యం ఏముందంటే దౌర్బల్యం, బలహీనపడతారు.
ఒక పట్టాన వదలలేరు. అది టీ కాఫీ ఎడిక్షన్ కావచ్చు. ఒక ఎడిక్షన్కు ఎనపడితే ఒక పట్టాన పోలేనటువంటి స్థితులు ఉంటాయి సామాన్యంగా మీనరాశికి. వారి వ్యక్తిగత జాతకంలో విశేషం ఉంటుంది, అది వేరే విషయం. కాబట్టి ఇప్పుడు ఈ శని ఏదో ఒక తప్పు చేయించడానికి మన ముందు వచ్చి వాడు మనల్ని వంచుతుంటాడు. దాన్ని మనం ఎదిరించాలి. అలాంటి స్థితి ఈ జన్మశని. అలాగే ఈ పంచమ 12ంట రాహు, పంచమ రాహు గాడు 12ంట రాహు ఉన్నాడు. శనికి రాహు ఒకరివరు 2 12 ఉండడం కూడా అంత మంచిది కాదు. ఈ 12ంట రాహు ఏం చేస్తున్నాడు? ఒక రకంగా చెప్పాలంటే ఆయన కొంత దౌర్బల్యం ఏదో చేస్తూ నేత్రపీడ, రిపోర్భయం, ఇతరుల వల్ల మనకి సమస్యలు వస్తాయన్న భయం. ఈ కాలంలో మనకు డబ్బు ఇవ్వనికని ఇచ్చినా అది సమయంలో రాకపోవడం, ఇచ్చినా కష్టమే ఇవ్వకున్నా కష్టమే అన్నటువంటి ధోరణిలో ఉంటుంది. ప్రవాసం, ఎక్కడన్నా చేంజ్ ఆఫ్ ప్లేస్ చేయాలని ఉంటుంది. ప్రవాసం, వ్యాధి పీడాంచ, నేత్రపీడ, రిపోర్భయం, శత్రువుల మూలకంగా అంటే కాంపిటీషన్స్ ఎక్కువ మీరు చేసే పనులు ఎందు, మీ వ్యవహారాల ఎందు, మీ బిజినెస్ల ఎందు, మీ ఉద్యోగాల ఎందు ఎదుటివారి కాంపిటీషన్స్ కూడా ఎక్కువ ఉండేటువంటి పరిస్థితులు. ఇట్లాంటివన్నీ కూడా కుటుంబ వ్యవహారాలలో కూడా సంతృప్తికరంగా ఉండదు. మనం ఒకటి తలిస్తే వాళ్ళ అవతల వాళ్ళు ఒకటి తలచడం, ఇట్లాంటివన్నీ కూడా ఈ రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి, రెండు పక్క పక్కన ఉంటున్నాయి ఈ సంవత్సరం పాటు. ఇక మనకు శుభాన్ని ఇచ్చేవాడు ప్రస్తుతానికి ఆయన కూడా ఏం చేయలేని స్థితిలో ఉన్నాడు. కానీ ఇంకో 2 నెలల తర్వాత ఆయన అనుకూలానికి వస్తాడు. ఆయన ఎవరయ్యా? గురువు. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహాని ధనం వ్యయం దేశత్యాగం చ కలహం. మీనరాశి వారు చదువుల నిమిత్తంగానీ, వ్యవహార నిమిత్తంగానీ విదేశీయానాలు, విదేశంలో స్థిరపడడానికి చేసే ప్రయత్నాలు ఉండవచ్చు. విదేశంలో ఉన్న వాళ్ళు స్వదేశానికి రావచ్చు. ఇలాంటివి ఏదో. తర్వాత ఎవడిని మనం అడగదలుచుకోలేదో, ఎవడిని యాచించదలుచుకోలేదో, ఎవడి సహాయం మనం అక్కర్లేదు అనుకున్నామో వాడి దగ్గరికే పోవలసినటువంటి పరిస్థితులు వస్తాయి. దాని మూలకంగా మనస్సు చంపుకొని ఇక తప్పదురా నాయన, ఇది నేను చేయకపోతే అన్నట్టు మనస్సు చంపుకొని పోతే వాడిని యాచించేటువంటి పరిస్థితి. ఎంత ఉన్నవాడైనా ఏదో ఒక విషయంలో వాడిని అవతలోని యాచించకుండా పని కాదు. మామూలు వాడికి అంత అభిమానంగా పెట్టుకోడు అది, కానీ ఉన్నవాడు అభిమానంతో యాచించలేడు. యాచనం బుద్ధి చాంచల్యం తేజోహాని చెప్తుగా మొట్టమొదలు ఇన్ఫీరియారిటీ తనకు తానుగా పెంచుకుంటాడు. ఆ ఇన్ఫీరియారిటీ తనకు తానుగా పెంచుకోవడం మంచిది కాదు. ఎక్కడో ఒక పరిస్థితిలో అనుకూలంగా ప్రతికూలంగా ఉంటే అది వేరే విషయం. ఆ ఇన్ఫీరియారిటీ దూరం పెట్టుకోవాలి మీన రాశి వాళ్ళు. తర్వాత ఎడిక్షన్స్కు దూరంగా ఉండాలి.
తర్వాత చెడు సావాసానికి దూరంగా ఉండాలి. ఉండి తాను చేసే పనులు చక్కగా చేసుకోవాలి. దేశ త్యాగం, కలహం, అనుకోకుండా కుటుంబ కలహాలు, సరే ఇవన్నీ ఇట్లా ఉన్నాయి పరిస్థితులు ఉన్నా మరి కొన్ని శుభకార్యాలు చేయించవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి స్థిర చరాస్తులను అభివృద్ధి చేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. తర్వాత అయిన వారి కన్నా కాని వారే మీకు అక్కరపడే వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళ మూలకంగానే మీకు లాభాలు గడిస్తారు. ఈ విధంగా అంతా కూడా మీరు కొద్దిగా డౌన్ ట్రోడన్ పీపుల్ తోటి అప్లిఫ్ట్మెంట్ మీన రాశికి కొద్దిగా ఎక్కువగా ఉంది. The high ప్రొఫైల్గా ఉన్నటువంటి వాళ్ళ యొక్క సహాయ సహకారాలు కొద్దిగా తక్కువగా ఉంటాయి, అది కూడా గమనించాలి. దాన్ని బట్టి మీనరాశి వాళ్ళు కష్టం సుఖం సమదుఃఖం అంటే సుఖదుఖ సమదర్శన అన్నట్టు దేని ఎక్కువగా అభిమానించరాదు, దేని ఎక్కువ ఆరాధించరాదు, దేని ఎక్కువగా కోరరాదు, దేని ఎక్కువ కాదనకూడదు. ఆ విధంగా సమదృష్టితో బ్యాలెన్స్ మైండ్తో ఉన్నట్టయితే మంచి విజయవంతమైన పనులు సాధించడానికి అవకాశం మీనరాశికి ఎక్కువగా ఉంది. మీనరాశి వారికి ఆదాయాలు వ్యయాలు సమానంగా ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మీరు మీ వ్యవహారాలు, మీ వృత్తులు, మీ వ్యవహారిక అన్నీ కూడా వ్యాపారాలు అన్నీ కూడా సంబంధించి చక్కగా మీరు ఒక డిసిప్లిన్గా అన్నీ కూడా నోట్స్ తయారు చేసుకొని పెట్టుకోండి. తర్వాత మీకు రాజపూజ్యంలో ముగ్గురు అభిమానిస్తున్నారు, 11 మంది అవమానిస్తున్నారు. కాబట్టి ఎక్కడ మనకు పొరపాటు జరుగుతున్నది, ఏం జరుగుతున్నది, అయినంత వరకు మనకు బుద్ధిపూర్వకంగా తప్పటడుగు వేయకుండా ఉండాలి. గ్రహాల ప్రభావంగా వచ్చినట్టయితే అది మళ్ళీ కొంతకాలం గ్రహాలు మంచిగా అయినప్పుడు అది పోతుంది. బుద్ధిపూర్వకంగా చేసే పనులు కొంత ఇబ్బందిని పెట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి నెగటివ్ థింకింగ్ లేకుండా, నెగటివ్ స్టెప్స్ వేయకుండా ఆప్టిమిజంతో ఉండి మరి మీనరాశి వారు చక్కగా ముందుకు రావాలి. మరి ఇందులో విద్యార్థుల విషయంలో, యువకుల విషయంలో, యువతుల విషయంలో మీనరాశికి ప్రత్యేకంగా బోధించేది ఏంటంటే అతి మొండితనాన్ని, వైఖరిని విడనాడండి. పరిస్థితులకు అనుగుణంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. అది కూడా పాజిటివ్లు ఉంటేనే వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. వృద్ధులైనటువంటి వాళ్ళు వీళ్ళకు కూడా ఏంటంటే శారీరకంగా అతి సున్నితంగా ఆరోగ్యాలు మారిపోతాయి. అతి ప్రతి వ్యవహారంలో సున్నితత్వం ఎక్కువ వస్తుంది. కాబట్టి మీరు అతి సున్నితంగా ఆలోచించడం కూడా కొంతవరకు తగ్గించుకోండి. దాని మూలకంగా మీరు ఈ వ్యవహారాలన్నిటి కూడా మీరు చేయవలసిన రెమెడీస్ ప్రతి మాసం, ప్రతి నెల మాస శివరాత్రికి ఏ దేవాలయంలో అయినా సరే, ఇంట్లో అయినా సరే మంచి శివార్చన అభిషేకాలు చేయించండి. సాంప్రదాయమైనటువంటి పండుగలు సాంప్రదాయబద్ధంగా చేసుకోండి. కొన్ని ఆరోగ్య సూత్రాలు పాటించండి, నియమాలు పాటించండి, యోగా అధ్యయనం చేయండి, ప్రాణాయామాలు చేయండి. ఇట్లాంటివన్నీ చేసుకున్నట్టయితే మీకు మానసిక శారీరక శక్తులతో పాటు దైవ శక్తి కూడా మీకు తోడవుతుంది. ఈ రెండు చేసుకొని ఆ దైవశక్తిని కూడా మీరు ఆస్వాదించుకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ నవగ్రహాలన్నీ కూడా మీకు అన్నీ కూడా ఆయురారోగ్యాల ఐశ్వర్యాలు ప్రసాదించడానికి ప్రయత్నం చేయాలి అంటే వాటి యొక్క ప్రయత్నాల మూలకంగా మీకు అవి లభించాలని కోరుతున్నాను. మరి ఈ విశ్వావసునామ సంవత్సరం మీరు విజయవంతంగా ముందడుగు వేస్తారని, విజయాలు సాధిస్తారని ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.